భార్యకు భర్త వీర్యానికి బదులు మరొకరి వీర్యం ఉపయోగించారు. కృత్రిమ గర్భధారణ కోసం ఆస్పత్రికి వెళ్లిన దంపతులకు ఒక చేదు అనుభవం ఎదురైంది. అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నాలజీ ద్వారా సంతానం పొందే ప్రయత్నంలో భాగంగా భర్త వీర్యానికి బదులు మరొకరి వీర్యాన్ని ఉపయోగించారు. అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నిక్తో వారికి 2009లో కవలలు జన్మించారు. ఆ తర్వాత శిశువులకు DNA పరీక్ష నిర్వహించగా వారి తండ్రి మరొకరని తేలింది. దీంతో ఆసుపత్రి వారి పొరపాటు వెలుగులోకి వచ్చింది. తీవ్ర మనోవేదనకు గురైన దంపతులు కోర్టును ఆశ్రయించడంతో తమకు ఆసుపత్రి 2 కోట్ల నష్టపరిహారం చెల్లించాలని జాతీయ వినియోగదారుల దీనిపై కొన్నేళ్ల పాటు విచారణ జరిగింది. ఈ కేసుపై వారికి అనుకూలంగా తీర్పు వెలువడింది. బాధిత దంపతులకు 1.5 కోట్ల పరిహారం చెల్లించాలంటూ ఆసుపత్రి యాజమాన్యాన్ని ఎన్సీడీఆర్సీ ఆదేశించింది. కృత్రిమ గర్భధారణ విధానాల సాయంతో జన్మించిన శిశువు DNA profile తయారు చేసి ఇచ్చేలా నిబంధనలు రూపొందించాలని ఈ కమిషన్ అభిప్రాయం వ్యక్తం చేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.